వస్తే ఏదైతే డ్రింకింగ్ వాటర్ చెప్పారో అది కూడా గతంలో 111 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. కాకపోతే గత ప్రభుత్వంలో కొద్దిగా 20 కోట్లు అంతా పిలిచారు కానీ అవి కూడా వర్క్ పూర్తి అవ్వలేదు. దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయాలని చెప్పి అడిగాను. ఈ నెల జనవరి నెలలో తప్పకుండా అది రెన్యువల్ చేసి మనకి ఏదైతే ముందు శాంక్షన్ అయిందో అదంతా కూడా ఇప్పిస్తానని మా మంత్రి గారు హామీ ఇచ్చారు. అదే కాకుండా ప్రధానంగా ఇక్కడ మనం ఈ ఏదైతే చెరువు ఉందో చెరువును బ్యూటిఫికేషన్ చేయాలని చెప్పి ఆ రోజు 14 నుంచి 19 వరకు ప్రయత్నం చేసాం. ఆ రోజు చేయలేకపోయాం. దాన్ని మళ్ళీ ఓఎన్జీసీని రిలయన్స్ ని కూడా డబ్బులు అడగడం జరిగింది. దాన్ని కూడా ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తాం. చెరువు చుట్టూ మన వాకింగ్ ట్రాక్ కానీ దాంట్లో పార్క్ కింద జిమ్ ఐటమ్స్ కూడా ఆ రోజు వచ్చిన జిమ్ ఐటమ్స్ అన్ని కూడా దీంట్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా చేయడానికి ఆల్రెడీ ప్రతిపాదన పంపాం, తొందరలో శాంక్షన్ చేస్తాం. అదేవిధంగా డంపింగ్ యార్డ్ కూడా ఏదైతే మన హౌస్ సైట్ ఎలా తీసారో అక్కడ ఎవరు ఇంకా హౌస్ కట్టుకోలేదు కాబట్టి అక్కడ అగ్రహారం చివరిలో ఉన్నదాన్ని మొన్న ఒకసారి చూసి డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి ఉంది. తప్పకుండా అది కూడా మనం ఆ చివరికి తీసుకెళ్దాం అనే ప్రయత్నం చేస్తాం. ఆ గ్రామస్తులు కూడా చెప్పాం, దాన్ని కూడా తొందరలో మన కార్యరూపం దాల్చుతాం. అదేవిధంగా శ్మశానాల ప్రాబ్లం కూడా చెప్తున్నారు. శ్మశానాల గురించి ఎన్ని ఉన్నాయో ఒకసారి మనం స్టడీ చేసి ఆ శ్మశాన వాటికి కూడా అన్ని రిపేర్ చేయడానికి, ఎందుకంటే ఏదైనా సరే నగర పంచాయతీ ఫండింగ్ తక్కువ. మనం వచ్చిన కోటి రూపాయల్లో 40 లక్షల రోడ్లు పెట్టడానికి ఉంది. దాంట్లో కూడా ఎక్కడ గ్రావెల్ రోడ్డు పెట్టడానికి అవకాశం లేదు. దాంట్లో ఓన్లీ సిమెంట్ రోడ్డు డ్రైన్స్ అని చెప్పి ఎక్కడైతే ఇబ్బంది ఉన్నాయో వాటి మటుకే పెట్టారు. 40 లక్షలు అంటే ఎక్కడ ఒక రోడ్డు కూడా ఈ పరిస్థితి కాదు కాబట్టి దానికి గ్రావెల్, ఎందుకంటే చాలా చోట్ల ఇంకా మట్టి రోడ్లు ఉండిపోయాయి మన నగర పంచాయతీలో. అవన్నీ గ్రావెల్ కానీ మన మెటల్ రోడ్డు కానీ వేయాలి. దానికి ఫండింగ్ ప్రస్తుతానికి అయితే దేని నుంచి ఫండింగ్ రావడానికి అవకాశం లేదు. ఆల్రెడీ మేము సెంట్రల్ గవర్నమెంట్ ఎంపీ ల్యాడ్స్ నుంచి ట్రై చేస్తున్నాం. బయట నుంచి కూడా, ఎందుకంటే ఒక 6-7 నెలల దాకా పెద్ద ఫండింగ్ కూడా వచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఎంపీ ల్యాడ్స్ కూడా ట్రై చేసి ఎట్టి పరిస్థితుల్లో ఒక 10 కోట్లు ఉంటే కానీ మనకి మేజర్గా పాడైపోయిన రోడ్లు బాగుపడవు. దాన్ని కూడా ఎంపీ గారు మేము కూడా ప్రయత్నం చేస్తాం. మరి అదేవిధంగా శానిటేషన్ విషయం కూడా వచ్చినప్పుడు గతంలో మీటింగ్ లో కూడా మనం పెట్టుకున్నాం, ట్రాక్టర్స్ అయ్యి కొనుగోలు చేయాలని చెప్పి ఆల్రెడీ గవర్నమెంట్ కూడా శాంక్షన్ ఇచ్చింది. అది తొందరగా దాన్ని ఏదన్నా సరే మా దృష్టికి తీసుకొచ్చి మీరు ఫాలోఅప్ చేస్తే కానీ అవ్వయి, మా దృష్టికి తీసుకొస్తే ఫాలోఅప్ చేస్తాం. ఏదంటే ఇప్పుడు కరెంట్ విషయం చెప్పాడు తమ్ముడు, కరెంట్ విషయం కూడా ఎందుకంటే మన నియోజకవర్గంలో 4 మండలాలకి ఇప్పుడు ఇద్దరు ఏఈలు ఉన్నారు. ఇప్పుడు ఆ రోజు అందరూ ఏఈలు అందరూ కూడా ఉంటాను లాస్ట్ మినిట్ దాకా లాస్ట్ లో బయటకు పెట్టుకోవడం వల్ల ఏఈలు కూడా మనకు ఇద్దరు ఏఈలు షార్టేజ్ ఉంది. ఏడీఈ ఉన్నాడు కాబట్టి కమిషనర్ గారు మీ డిపార్ట్మెంట్ అంతా మీటింగ్ పెట్టుకుంటే ఫస్ట్ లో రావాలి, సీరియస్ గా చెప్పాలి.
సరే సార్.
రెండోసారి రాకపోతే మనకి సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సి కలెక్టర్ గారితో చెప్పి సస్పెండ్ చేయవలసి వస్తుంది ఎవరైనా ఏ డిపార్ట్మెంట్ రాకపోతే కనుక
అలా తెలియజేస్తాను సార్.
సీరియస్ గా తీసుకుని నడిపించండి.
అదే.
మరి నగర పంచాయతీలో సమస్యలు అందరూ చెప్పారు సోదరులు అని అన్ని నాకు నా దృష్టిలో ఉన్నాయి. కాకపోతే మన ఈ 5 సంవత్సరాల టైంలో ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో తప్పకుండా దీన్ని ఒక రూపురేఖలు తీసుకురావాలని చెప్పి అహర్నిశలు కృషి చేస్తాం. తప్పకుండా మంచి రోజులు ముందున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు.